హాయ్ అండి, నేనైతే నా స్టైల్లో పూరీ పిండి ఎలా కలుపుతానో చెప్తాను. అందరికీ తెలిసిందేగా, పూరీ గురించి ఏం చెప్తారు అనుకోవచ్చు. కానీ ఇది కూడా బాగా పొంగడం, మెత్తగా ఉండడం చాలామందికి తెలియపోవచ్చు. నేనైతే పూరీ పిండి కలిపినప్పుడు 2 pinches salt, 1 pinch sugar వేయాలండి. ఇలా చేస్తే బాగుంటుంది. నేను తీసుకుంది మల్టీగ్రెయిన్ ఆట. పిండి మృదువుగా కలుపుకోవాలి, ఓ బాధ అక్కర్లేదు. దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. తర్వాత నార్మల్గానే మనం చేసుకున్నట్టుగానే పూరి చిన్న చిన్నగా చేసుకోవచ్చు. దానికి ఏం మడతలు పెట్టక్కల్లా. ఆయిల్ అయితే కొంచెం బాగా హీట్గా ఉండాలి. మనం వేపుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే తెలుసుద్ది. నేను మీకు చూపించడానికి ఏదో పొంగిందని ఒక్క పూరియే చూపించట్లేదండి. చూడండి, నేను వేసిన ప్రతిదీ కూడా ఎంత బాగా పొంగినాయో. నెలకు ఒక్కసారి ఎప్పుడన్నా మా పిల్ల వచ్చింది, దానికి ఇష్టం అని చెప్పి ఈరోజు పూరి అయితే కనుక చేశానన్నమాట. మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్లో ఉంటే కనుక మనకి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ పూరి కాంబినేషను పూరీ కూర అది రేపు వీడియోలో మీకు షేర్ చేస్తాను చూడండి. ఒకటి కాదు, రెండు కాదు, నేను వేసిన పూరీలు అన్నీ కూడా ఎంత ఎత్తు పొంగినాయో. కొత్తగా నేర్చుకున్న పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకు ఉపయోగపడుతుందని పెట్టాను. వచ్చిన వాళ్ళు అయితే కనుక మీరు స్కిప్ చేసేసేయండి. చూసారు కదా, మంచి కలర్. అలా తీసుకుంటే నూనె కూడా ఎక్కువేం పోసుకోవద్దండి. అలా కొంచెంగా పోసుకుంటేనే మనకి నూనె అంతా కూడా కాక నూనె కాకుండా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా అలా అయిపోయినాయి. మా అమ్మాయికి పూరి వేసి చక్కగా కాంబినేషన్ పూరీ కూర కూడా వేసేసి ఇచ్చేసాను. మీరు కూడా చూస్తుంటే తినాలనిపిస్తుందిగా, ఇంకెందుకు ఆలస్యం. రేపు మార్నింగ్ టిఫిన్ మీ ఇంట్లో పూరియే. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసేయండి.